Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. As a part of Hindu newspaper reading today, we have taken a news article from Hindu newspaper that do or die situation for political parties in AP. The simultaneous assembly and Lok Sabha elections to be held in Andhra Pradesh on May 13. May 13న ఆంధ్రప్రదేశ్లో నిర్వహించబడే Lok Sabha and assembly elections is being called the mother of all elections. ఇది అన్ని ఎలక్షన్స్కి తల్లి వంటిది అని పిలువబడుతున్నది. ఎందుకనంటే ఇందులో చాలా ఉన్నాయి. With a mix of revenge politics, పగ సాధింపు రాజకీయాలు ఉన్నాయి, అలయన్స్ డైనమిక్స్ ఉంది, మూడు పార్టీలు కలిపి ఒక అలయన్స్గా ఏర్పడి వాళ్ళు చేస్తున్నటువంటి డైనమిక్స్, ఫ్యామిలీ డ్రామా ఉంది, పాపులిస్ట్ స్కీమ్స్ ఉన్నాయి, బాగా ప్రఖ్యాతి చెందిన పాపులర్ స్కీమ్స్ ఉన్నాయి, and the evergreen caste factor. ఇక అసలు ఎప్పటికీ ఎవర్ గ్రీన్, ఇది ఎప్పటికీ మాసిపోయినటువంటి ఒక system, caste factor adding spice to the contest. పోటీ చేసేవాడికి ఇది మసాలా దట్టిస్తుంది, స్పైస్, మసాలా, క్యాస్ట్ ఫ్యాక్టర్ అనేది మసాలా కింద కనబడుతుంది. సో ఇవన్నీ ఉండడం వల్ల ఏమేమి ఉన్నాయంటే revenge politics, alliance dynamics, family drama, populist schemes and evergreen caste system, వీటన్నిటితో కలిపి ఇది మదర్ ఆఫ్ ఆల్ ఎలక్షన్స్, అన్ని ఎలక్షన్కి తల్లి వంటిది లాగా అనిపిస్తుంది ఆంధ్రాలో జరుగుతున్నటువంటి simultaneous assembly and Lok Sabha elections. It's a do or die battle for most major players in the state. రాష్ట్రంలోని మేజర్ ప్లేయర్స్ అంటే గెలుస్తామన్న ధీమాతో ఎన్నికల్లో దిగినటువంటి వాళ్ళరు మేజర్ ప్లేయర్స్కి it's a do or die, చావో రేవో అనేటటువంటి యుద్ధం, బ్యాటిల్ ఈ ఎలక్షన్స్ ఇప్పుడు ఎవరెవరికంటే including the ruling YSR Congress Party వైఎస్ఆర్సీపీకి, as well as the Telugu Desam Party టీడీపీకి అండ్ జనసేన పార్టీ జేఎస్పీకి, both constituents of the BJP led National Democratic Alliance, National Democratic Alliance అయినటువంటి ఎన్డీఏతో పోటీ చేస్తున్న ఇతర నాయకులకి, వీళ్ళందరికీ కూడా do or die election battle అనమాట ఈ elections. For any of these regional parties, ఏ ఇతర ఇందులో ఇప్పుడు మనం చెప్పుకున్న రీజనల్ పార్టీస్ టీడీపీ, వైఎస్ఆర్సీపీ, జేఎస్పీకి సంబంధించినంత వరకు, అన్లైక్ ఫర్ the BJP, దీనికి బీజేపీకి తప్ప, it will be hard to sustain themselves in the opposition for the next 5 years. ఇది రానున్న 5 ఇయర్స్ అపోజిషన్లో వాళ్ళని వాళ్ళు అపోజిషన్లో కూర్చోవడము, అపోజిషన్లో నిలబడడం వాళ్ళకి చాలా హార్డ్ అని సంగతి తెలుసు. ఎవరైనా సరే ప్రతిపక్షంలో నిలబడడం కష్టమే. The Congress is eyeing a nascent revival and hopes to play spoiler in some areas. ఇక కాంగ్రెస్ పార్టీకి వస్తే అది నాసెంట్ రివైవల్ అంటే ఆల్రెడీ అది కాంగ్రెస్ ఆంధ్రాలో చనిపోయినట్లే, అది మళ్ళీ పునరుజ్జీవనం కోసం ప్రయత్నం చేస్తున్నారు. And hopes to play a spoiler in some areas. కనీసం కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయినా ఏమైనా ప్రభావం చూపాలని ప్రయత్నిస్తుంది Congress party. The fight is evenly poised between the two main opponents. ఇక్కడ యుద్ధము కరెక్ట్గా ఇద్దరి మధ్య జరుగుతుంది. ఇద్దరు ఒకరికొకరు బద్ధశత్రువుల కింద ఉన్నారు, main opponents. There is some anti incumbency sentiment against the YSRCP and the voter turnout will be a key factor. There is some anti incumbency అంటే అధికారంలో ఉన్న వాళ్ళ మీద, ప్రభుత్వం మీద ఉండేటటువంటి వ్యతిరేక భావాన్ని యాంటీ ఇంకంబెన్సీ అంటారు. సో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం మీద ఉన్నటువంటి కోపం, anti incumbency sentiment against the YSRCP and voter turnout will be a key factor. అలాగే ఆ కోపంతో ఉన్న వాళ్ళు ఎంతమంది ఇతర పార్టీకి ఓటేస్తారనే దాని మీద ఆధారపడి ఉంది. While the YSRCP appears to have an edge in rural and tribal areas due to its welfare initiatives, the NDA seems to be doing better in the urban segments. While the YSRCP appears to have an edge in rural and tribal areas. వైఎస్ఆర్సీపీకి గ్రామీణ మరియు ఇంకా ట్రైబల్ ఏరియాస్లో కొంచెం ఎక్కువ బలం ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ వాళ్ళ వెల్ఫేర్ స్కీమ్స్ బాగా ప్రభావితం చేసినాయి. NDA seems to be doing better in the urban segments. పట్టణ ప్రాంతాల్లో ఎన్డీఏకి కొంచెం మంచి అనుకూలతలు కనబడుతున్నాయి. Since Telangana was carved out of United Andhra Pradesh, the residual state of AP has been left with 25 Lok Sabha seats, each of which is being keenly contested between the YSRCP and the NDA. Since Telangana was carved out of United Andhra Pradesh, ఆంధ్రప్రదేశ్లో నుంచి సమైక్య ఆంధ్రప్రదేశ్లో నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత the residual state of AP, ఆ మిగిలిన ప్రాంతం, తెలంగాణ పోగా మిగిలిన ప్రాంతం, has been left with 25 Lok Sabha seats. అది దానికి 25 సీట్లు కేటాయించబడ్డాయి.
Each of which is being keenly contested between the YSRCP and NDA. అప్పటి నుంచి కూడా కరెక్ట్గా ఆ 25 మధ్య పోటీ ఎన్డీఏకి వైఎస్ఆర్సీపీ మధ్య మాత్రమే నడుస్తుంది. Chief Minister Jaganmohan Reddy has converted each of these Lok Sabha constituencies into a district. Jaganmohan Reddy ఈ 25 లోక్సభ నియోజకవర్గాల్ని ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఒక్కొక్క డిస్ట్రిక్ట్గా మార్చారు. Applying the principle of decentralization, వికేంద్రీకరణ అనేటువంటి పేరుని, అనేటువంటి ఫార్ములాని అప్లై చేస్తూ 25 లోక్సభ స్థానాలను 25 డిస్ట్రిక్ట్స్గా మార్చారు. Earlier there were only 13 districts in the state. అంతకుముందు కేవలం రాష్ట్రంలో 13 జిల్లాలు మాత్రమే ఉండేవి. In the first decades since its inception, రాష్ట్రం ఆవిర్భవించిన మొదటి కొన్ని దశాబ్దాల పాటు Andhra Pradesh was predominantly a Congress ruled state. ప్రధానంగా ఇది కాంగ్రెస్ పాలిత రాష్ట్రం, ఎక్కువ కాలము కాంగ్రెసే పరిపాలించింది. హౌఎవర్, ఏదేమైనప్పటికీ, after the launch of the TDP by matinee idol NT Rama Rao in 1984, after the launch of the TDP, TDP ప్రారంభమైన తర్వాత, by matinee idol NT Rama Rao in 1984. Matinee idol అంటే సినిమా నటులను ఇంగ్లీష్లో మ్యాటినీ ఐడల్ అని కూడా అంటారు. మ్యాటినీ ఐడల్ అయినటువంటి ఎన్టీ రామారావు 1984లో టీడీపీ ప్రారంభించిన తర్వాత the power center shifted towards the regional party. ఆ తర్వాత పవర్ సెంటర్ కాస్త రీజనల్ పార్టీకి, ప్రాంతీయ పార్టీకి షిఫ్ట్ చేయబడింది. Which is said to have one of the largest cadre bases among the regional outfits in India. ఏమని చెప్పబడుతుందంటే టీడీపీ పార్టీకి లార్జెస్ట్ క్యాడర్ బేస్ ఉన్నటువంటి పార్టీగా ప్రాంతీయ పార్టీలు అన్నింటిలోకి, ఇండియాలోని అన్ని ప్రాంతీయ పార్టీల్లోకి తెలుగుదేశానికి లార్జెస్ట్ క్యాడర్ బేస్ ఉన్న పార్టీగా చెప్పబడుతుంది. The Congress and the TDP have fought pitched electoral battles in the past. Congress, TDP రెండు సమాంతరంగా ఎన్నికల యుద్ధాలని నిర్వహించాయి, ఇద్దరు పోరాడారు. With the reins of power flipping between the two. అధికారం వాళ్ళ నుంచి వీళ్ళకి, వీళ్ళ నుంచి వాళ్ళకి, ఫ్లిప్పింగ్ తిప్పడం, ఆ పక్క నుంచి ఈ పక్కకి, ఈ పక్క నుంచి ఆ పక్కకి అన్నట్లు రెయిన్స్ ఆఫ్ పవర్ అధికార పగ్గాలు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి మార్చారు. However, the election promises to be a singular high octane contest. ఇప్పుడున్న ఎలక్షన్స్ ప్రామిసెస్ అని కూడా చాలా ఖర్చుతో కూడిన, హై ఆక్టేన్ కాంటెస్ట్ అంటే చాలా ఖర్చుతో కూడిన పని.
It will not be easy for the NDA to breach Mr. Jagan Reddy's citadel, which is fortified by his government's welfare schemes. It will not be easy for the NDA. ఎన్డీఏకి అదంత సులభమేమీ కాదు. ఏమిటి అది అంటే to breach Mr. Jagan Reddy's citadel, Jagan Reddy యొక్క కోటను పగలగొట్టడం, బ్రీచ్ చేయడం అంటే కోటను బద్దలు కొట్టడం అంత సులభమేమీ కాదు. ఆయన దేంతో నిర్మించాడంటే which is fortified by his government's welfare schemes. తన వెల్ఫేర్ స్కీమ్స్తో, సంక్షేమ పథకాలతో గవర్నమెంట్ యొక్క కోటను నిర్మించుకున్నటువంటి వైఎస్ జగన్ రెడ్డి కోటను బద్దలు చేయడం ఎన్డీఏకి అంత సులభం కాదు. But it is a matter of political survival for the TDP and Chandrababu Naidu and his party. అలాగే it is a matter of political survival అంటే రాజకీయంగా బతకాలేనంటే ఎవరికి? టీడీపీ చంద్రబాబు నాయుడికి ఈ ఎన్నికలు చాలా అవసరం. ఇన్ 2014, 2014లో, immediately after the bifurcation of the state, రాష్ట్రం విడిపోయిన వెంటనే, the TDP had joined hands with the BJP and the JSP to fight the YSRCP. వైఎస్ఆర్సిపితో పోరాడడానికి, టు ఫైట్ పోరాడడానికి, TDP had joined hands with BJP and JSP. TDP బీజేపీతో జేఎస్పీతో చేతులు కలిపింది. And YSRCP which was then making its electoral debut. Debut అంటే అరంగేట్రం, ఏదైనా ఒక పనిలో మొట్టమొదటిసారి ఎంట్రీ ఇవ్వడాన్ని డెబ్యూ అంటాం. క్రికెట్లో వాడుతుంటారు ఈ పదం. మొదటిసారి ఎవరైనా ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడడానికి వస్తున్నప్పుడు his debut match అంటాం. అలాగే వైఎస్ఆర్సీపీకి ఎలక్షన్ డెబ్యూ ఇది, ఎలక్టోరల్ డెబ్యూ. అలాంటి అంటే కొత్తగా ఎంటర్ అవుతున్నటువంటి వైఎస్ఆర్సీపీని బీట్ చేయడానికి వాళ్ళు ముగ్గురు ఒకటయ్యారు. తర్వాత Mr. Naidu won the election. ఆ ఎన్నికలో మిస్టర్ నాయుడు గెలిచాడు. With the TDP snagging 102 out of 175 assembly seats. 175 గాను 102 సీట్లు సంపాదించడంతో టీడీపీ గెలిచింది. While its alliance partner the BJP won 4 seats. అలాగే వాళ్ళ అలయన్స్ అయినటువంటి బీజేపీ వారికి 4 సీట్లు వచ్చినాయి. The JSP did not join the poll fray. ఆ సీజన్కి వాళ్ళు ఎలక్షన్స్లో పాల్గొనలేదు, ఎలక్షన్ పోర్లో దిగలేదు ఆ సారికి. Though it lent outside support. అది కేవలం బయట నుంచి సపోర్ట్ చేసింది అంతే. Mr. Jagan Reddy made an impressive debut with about 70 seats. అలాగే వాళ్ళు ముగ్గురు కలిసి 102 సీట్లు సంపాదిస్తే ఈ ఒక్క జగన్ రెడ్డి ఇంప్రెసివ్ డెబ్యూ, ఆయన మొదటి ప్రారంభం బాగానే ఉన్నట్టు లెక్క, 70 సీట్లతో అధిక 70 సీట్లు కైవసం చేసుకున్నాడు.
In the Lok Sabha as well, అలాగే లోక్సభలో కూడా the TDP led alliance won 16 seats. TDP alliance వచ్చేసి 16 సీట్లు సంపాదించుకుంటే, leaving 9 for the YSRCP, 9 సీట్లు వైఎస్ఆర్సీపీకి వెళ్ళాయి. Mr. Naidu's fortunes crashed, however, when he broke off from the NDA just before the 2019 polls. 2019 ఎలక్షన్స్కి కొంచెం ముందు ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు బ్రేక్ ఆఫ్ అవడంతో his fortunes crashed, ఆయన అదృష్టాలు సర్వనాశనం అయ్యాయి. అంటే ఆయన ఘోరంగా ఓడిపోయాడు అని. ఎందుకు అలా just before the 2009 పోల్స్కి ముందు ఎన్డీఏ నుంచి ఆయన ఎందుకు బయటకు వచ్చాడంటే, miffed over the BJP ruled union government's refusal to grant a special category status to the state on account of its bifurcation, though it did promise a special package. ఎందుకు ఇది బయటకు వచ్చారంటే, ఎన్డీఏ సెంట్రల్ గవర్నమెంట్ బైఫర్కేషన్ సమయంలో ఇస్తానన్నటువంటి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వనందున వాళ్ళతో పోరాటానికి దిగి వాళ్ళు ప్రామిస్ దానికి సమానమైన స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చినప్పటికీ స్పెషల్ స్టేటస్ ఇవ్వాలనే వాదంతో ఆయన ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. Flying solo, Mr. Naidu lost the 2019 election badly. Flying solo, ఒంటరి పోరాటంతో ఒకటే పార్టీ ఎలక్షన్స్లో దిగి Mr. Naidu lost the 2019 election badly, ఘోరంగా ఓడిపోయాడు. Securing just 23 assembly seats, only 23 assembly సీట్లతోనూ, while the TDP's Lok Sabha seat count dropped from 15 to 3. 15 ఉన్నవి అంతకుముందు, ఈసారి 3 సీట్లకు పడిపోయింది. The BJP saw its vote share drop from 4% in 2014 to less than 1% in 2019. అలాగే బీజేపీ కూడా అర్థమైంది, వాళ్ళ ఓట్ కౌంట్ 4% నుంచి 1%కి పడిపోయింది. 2014లో బీజేపీకి ఆంధ్రాలో 4% ఓట్లు ఉన్నాయి. 2009కి వచ్చేసరికి అది 1%కి పడిపోయింది. A decade after its success in 2014, 2014లో తను విజయం సాధించిన ఒక 10 సంవత్సరాల తర్వాత, దశాబ్దం తర్వాత, the TDP JSP BJP combination is back together again. మళ్ళా TDP JSP BJP combination is back, the king is back లాగా the alliance is back together again, మళ్ళా కలిసి వస్తున్నాయి. But the question of the whether it can recreate its old magic looms large over the 2024 poll campaign. ఇప్పుడు 2024లో మళ్ళా పాత మ్యాజిక్, అప్పుడు చేసినటువంటి అద్భుతాలని మళ్ళా సృష్టిస్తారా లేదా, whether they recreate or not, సృష్టిస్తారా లేదా అనేది మనం జూన్ 4వ తేదీన చూడవలసి ఉంటుంది.